మన Multi Champ ఇవాల్టి స్పెషల్ చాలా చాలా టేస్టీ హెల్దీ beetroot ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, మా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి చాలా చాలా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో టేస్టీ టేస్టీ beetroot ఫ్రైని తయారు చేసేసుకొని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, let's start. ముందుగా ఈ beetroot curry కోసం స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఇందులో సుమారుగా టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ ఆవాలు, అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వీటిని కాస్త చిట్పట్లాడనిద్దాం. చూసాక ఫ్రెండ్స్, ఆవాలు జీలకర్ర చిట్పట్లాడే కదా. ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలుగా తరిగిన ఉల్లిపాయని ఇందులో వేసుకుందాం. వేసుకొని వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఉల్లిపాయలు కాస్త వేగి లైట్ గోల్డెన్ కలర్ వచ్చి రాగానే మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఓకే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని కాసేపు అంటే ఒక్క నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకుందాం. ఇలా కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మూడు మీడియం సైజ్ టొమాటోలను తీసుకొని చిన్న ముక్కలుగా తరిగిన టొమాటోలన్నింటినీ ఇందులో వేసుకొని వీటిని కాస్త మగ్గనిద్దాం. చూసారుగా ఫ్రెండ్స్, ఒక టూ త్రీ మినిట్స్లో మన టొమాటోలన్నీ చక్కగా మగ్గాయి కదా. మరీ ఎక్కువైతే మగ్గక్కర్లేదు, ఇలా లైట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఏం చేయాలంటే హాఫ్ కిలో beetroot వరకు తీసుకొని బాగా శుభ్రం చేసి పొట్టు తీసి చూడండి ఈ విధంగా పెద్ద పెద్దగా మనం గ్రేట్ చేసేసుకున్నాం. చూసారా, పెద్ద పెద్దగా ఉన్నాయి. ఓకే, చిన్న గ్రేటర్తో కాకుండా కొంచెం పెద్ద గ్రేటర్తో గ్రేట్ చేసుకుని ఈ గ్రేట్ చేసిందంతా ఇందులో వేసుకుందాం. ఇదండి చాలా మంచిదండి, అసలు పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మెయిన్గా స్పెషల్లీ లేడీస్కి అయితే చాలా మంచిది. ఎందుకంటే బ్లడ్లో ఆర్బిఎల్ అంటే ఆర్బిఎస్ బాగా ఇంప్రూవ్ అవుతుంది, అంటే రెడ్ బ్లడ్ సెల్స్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతాయి. కాబట్టి ఇవి తినటం వారానికి ఒక్కసారైనా మీ ఫుడ్లో జోడించుకోండి. ఓకే, దాని మూలన చాలా చాలా మంచిది. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని కాసేపు మగ్గనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, కాసేపులోనే చక్కగా మొత్తం నీరంతా పోయి చక్కగా మగ్గింది కదా. ఒక టీ స్పూన్ వరకు కారం, టేస్ట్కి సరిపడంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక్క చిటికెడంత, చూసారా చాలా అంటే చాలా తక్కువ, ఒక చిటికెడంత గరం మసాలా పొడి వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ విధంగా బాగా కలిపేసుకున్నాం కదా. బాగా కలిపేసుకున్న తర్వాత వన్ టు టూ మినిట్స్ ఈ విధంగా కలుపుతూ వేయించుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకొని వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసేసుకుందాం. అంతేనండి, ఎంతో రుచికరమైన beetroot fry అయితే రెడీ అయిపోయింది. వావ్, చూసారుగా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో క్విక్ అండ్ ఈజీ మెథడ్లో ఈ టేస్టీ టేస్టీ beetroot ఫ్రైని అయితే తయారు చేసుకున్నాం కదా. మరి మీరు కూడా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ beetroot ఫ్రైని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి.